బండ బరువు ఇరవై మూడు క్వింటాల ఇరవై కేజీలు బండ, ఇరవై మూడు క్వింటాల ఇరవై కేజీలు. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు.
ఏమవుతుంది?
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూపిస్తా, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకురా? కొత్తగా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు పవర్ సప్లై ఇవ్వాలి. నెట్టు బహుమతి దాతలు వస్తున్నారండి. ఆ ముందు లైన్లో ఉన్నటువంటి వారు ముందు లైన్ మాత్రం అలాగే ఉంచాలి. ఈరోజు స్టేజీ పైకి ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. బహుమతి దాతలు, ఆహ్వానితులు, పెద్దలు, ప్రముఖులు వస్తున్నారు. వారి గౌరవార్థం ఏర్పాటు చేసినటువంటి చైర్స్ అలాగే ఖాళీగా ఉండాలి. వారు వచ్చినప్పటి వరకు అలాగే ఉంచాలి.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి. ఫస్ట్ ప్లేట్ చిన్న వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేసుకుని చూసుకొని తీసుకో.
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆడూరు మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా భోజన టోకెన్స్ అందజేస్తున్నారు. మీకు ఈ అయ్యప్ప స్వామి దేవాలయం వెనుక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్ లోకి టోకెన్ తీసి పెడితే భోజనం ఏర్పాటు ఉంది.
నా ఐఫోన్ తెచ్చుకున్నావా?
తిలకించడానికి వచ్చినటువంటి వారందరికీ కూడా టీటీడీ కళ్యాణ మండపంలో భోజనాలు ఏర్పాటు ఉంది.
నా ఐఫోన్ తెచ్చుకున్నావా? నా ఐఫోన్ తెచ్చినావా అంటున్నా.
గత నాలుగు రోజుల నుంచి కూడా ఏర్పాటు చేశారు. ఇదే అదేవిధంగా ఈ రోజు కూడా భోజనాలు ఏర్పాటు ఉంది. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో మొదటి జతగా
మనం
బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కవర్ కరెక్ట్ కవర్ లేదంట. Power power.